జీలకర్ర cabbage మరిగించిన నీటితో ముఖం కడుక్కుంటే ఏం జరుగుతుంది? ఉద్యోగినులు సౌందర్యంపై ఎక్కువ దృష్టి పెట్టరు. ఎందుకంటే వారికి ఇంటి పని, కార్యాలయ పనుల్లో తా చాలా తల మునకలై సౌందర్యం పైన దృష్టి పెట్టరు. అలాంటి వారు మీరైతే ఈ చిన్న చిన్న చిట్కాలతో మెరుగైన అందాన్ని పొందండి అంటున్నారు బ్యూటీషియన్స్. మీగడలో బ్రెడ్ ముక్కలను కలిపి ముఖానికి రాసుకొని పది నిమిషాల తర్వాత ముఖాన్ని కడిగేస్తే జిడ్డు తొలగిపోతుంది, ముఖ సౌందర్యం మెరుగవుతుంది. అలాగే చర్మానికి మంచి చేసే గుణం నిమ్మలో పుష్కలం. విటమిన్ సితో పాటు చర్మం మీద పేరుకున్న మురికిని తొలగిస్తుంది. అందుకే రోజు ఉదయం నిమ్మరసం ముఖానికి పట్టించి పది నిమిషాల తర్వాత కడిగేయాలి. ఇలా జీలకర్ర cabbage జీర్ణశక్తికే కాదు, మేని మెరుపుకు కూడా తోడ్పడతాయి. ఈ రెండింటిని నీటిలో వేసి కాసేపు ఉడికించాలి. ఆ నీళ్లు గోరువెచ్చగా అయ్యాక ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా చేస్తే ముడతలు తగ్గిపోతాయి, మొటిమలు దూరం అవుతాయి, నిత్య యవ్వనులుగా కనిపిస్తారు. పొద్దుతిరుగుడు పువ్వు గింజలను రాత్రిపూట పచ్చి పాలలో నానబెట్టి రుబ్బాలి. ఇందులో చిటికెడు కుంకుమ పువ్వు, పసుపు కలిపి రాసుకుంటే మెరుగైన చర్మకాంతిని పొందవచ్చు. అలాగే కోడిగుడ్లలో తెల్లసొనకు తేనె జత చేస్తే ముఖానికి మంచి face pack తయారవుతుంది. తెల్లసొన తేనె కలిపిన ఈ ప్యాక్ వేసుకుని ఇరవై నిమిషాలు ఉంటే ముఖం మెరుస్తుంది. ఇక ఆలు టమాటో రసాన్ని పొద్దునే ముఖానికి రాసుకుంటే చర్మం నిగనిగలాడుతుంది. ఇది చాలామందికి తెలిసిన tips అయినా మీరు ఒకసారి ట్రై చేయండి, ఒకసారి మీ బ్యూటీని చూసుకోండి.